STUDIO4NEWS కి స్వాగతం. కారంపూడి మండల వైసీపీ మహిళా కన్వీనర్ మేకపోతు వెంకటరమణ మహిళ చిన్న కోదమగుండ్లలోని నాగులేరు వాగుకు చెందిన ఎకరా భూమిని వైసీపీ ప్రభుత్వంలో ఆక్రమించి బంతి తోట సాగు చేసుకుంటూ పంచాయతీకి సంబంధించిన బోర్ను వాడుకుంటూ ఇటీవల పంచాయతీ బోర్ చెడిపోవడంతో బంతి తోటకి నీరు లేకపోవడంతో ఆమె అర్ధరాత్రి బంతి తోటను ధ్వంసం చేసుకుని టీడీపీ నేతలపై నిందలు వేయడం సరికాదని పంగులూరి అంజయ్య, గోళ్ల సురేష యాదవ్ అన్నారు. స్థానిక కారంపూడి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం వారు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల వైసీపీ మహిళా కన్వీనర్ కూటమి ప్రభుత్వంలో కూడా వారి కుటుంబంలో డ్వాక్రా యానిమేటరీగా పనిచేస్తున్నారనే దానికి కూటమి ప్రభుత్వం నిదర్శనమని వారన్నారు. గత వైసీపీ హయాంలోని వైసీపీ పార్టీకి చెందిన వారే పనిచేసేవారు. కూటమి ప్రభుత్వంలో వైసీపీ వారు కూడా ఇప్పటికే పనిచేస్తూ ఉన్నారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాకు నేర్పిన నీతి అని అన్నారు.
మేకపోతు వెంకటరమణ అనే మహిళ ఆమె చేను బంతిపూల చేనట తెలుగుదేశం గూండాలు మొత్తం పీకేశారని ఎంత పచ్చి అబద్ధం అంటే దాన్ని మొత్తం ఎలక్ట్రానిక్ మీడియాలో తెలుగుదేశం గూండాలు గూండాలు గూండాయిజానికి నిదర్శనం 5 ఏళ్ళు ఈ రాష్ట్రం అంతా చూసింది. వాళ్ళు వాళ్ళ పత్రికలు ఇంకా వాళ్ళ పద్ధతి మార్చుకోవట్లేదు. మా సీఎం గారు అతి మంచితనంతో వాళ్ళు ఇలా ఈ విధంగా రెచ్చగొట్టే విధంగా చేస్తున్నారు. మొన్న రామకృష్ణారెడ్డి అబద్ధాలు ఆడాడు, ఇవాళ వాళ్ళ మీడియా మొత్తం అబద్ధం ఆడుతుంది. ఆమె చరిత్ర ఒకసారి ఆ ఊరు పోయి ఆ పత్రిక కానీ ఆ ఎలక్ట్రానిక్ మీడియా కానీ పోయి ఎంక్వైరీ చేసి ఊళ్ళో పెద్ద కొదమగూళ్ళ కానీ చిన్న కొదమ రెండు పక్క పక్క ఊళ్ళు పోయి ఆ గురించి అడిగితే తెలుస్తుంది. ఇప్పటికీ కూడా ఆమె అంగన్వాడీ చేస్తుంది, యానిమేటర్లు అన్నీ వాళ్ళు ఆమె చేస్తుంది. అలాంటి వ్యవహారం ఉంటే ఆమె పోస్టులు ఎప్పుడో పోయాయి. ఆమె గతంలో కూడా ఆమె సొంతంగా కాగితాలు అన్ని ఊళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని ఆమె తగలబెట్టుకొని మొత్తానికి డబ్బులు ఎగ్గొట్టడం జరిగింది. ఇప్పుడు కూడా ఇది మేము ఎంక్వైరీ చేపిస్తాం ఖచ్చితంగా. అసలు ఎవరు చేసినారు అని మేము నిజం నిరూపిస్తాము. మీకు చెప్పుతో కొట్టే విధంగా ఆ నిజాన్ని బయట ప్రపంచానికి తెలియజేస్తాము. తస్మత్ జాగ్రత్త సాక్షి పేపర్ అంటే యాజమాన్యం నిజాలు తెలుసుకొని రాయండి. అనవసరంగా గోండాలు రౌడీలు అంటే మీ పత్రిక మీద, మీ సాక్షి ఎలక్ట్రానిక్ మీడియా మీద కోర్టులో పరువు నష్టం దావా వేస్తాము.
ఒకసారి ఇలాంటి నిజం తెలుసుకొని రాయిపోయి మీ పేపర్ పైన, మీ సాక్షి మీడియా పైన జనాలు ఎప్పుడో నమ్మకం పోయింది. కనీసం వాటిని టీవీ చూసేవాడు లేడు, ఆ ఛానల్ పెట్టేవాడు ఎవరు లేరు, ఆ పేపర్ చదివేవాడు ఎవరు లేరు. పొట్లాలు కొనుక్కోవడానికి పనికొస్తుంది ఆ పేపర్. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాయాల్సిందిగా కోరుతున్నాం.